ప్రభు పేరట అందరికీ వందనాలు. ప్రేమైన దేవుని పిల్లలారా, ఈ వీడియో కొన్ని మాటలు చెప్పనీకే వీడియో చేస్తున్నాను. క్రీస్తుని నమ్ముకున్న మన ఆత్మీయ సోదరులందరూ కూడా, మరి నేనేమి గొప్పగా బైబిల్ చదువుకొని మరి అంత జ్ఞానమైతే ఇంకా బైబిల్ నుంచి నేను నేర్చుకోలేదు. ఇప్పుడిప్పుడే నేను ప్రభులో ఎదుగుతున్నాను, ఆయన మాటలు వింటున్నాను. మరి కొన్ని ఆత్మలైనా రక్షించి దేవుని పనిలో పాలుభాగస్తులుగా అవ్వాలనే నా ప్రయత్నము. ఒక ఆత్మ అయినా రక్షించి పరలోకమందున కన్నతండ్రిని సంతోషపెట్టాలని ఈ విధంగా నేను వీడియోలు చేస్తున్నాను. మరి మనం ఎంత విశ్వాసంలో ఉన్నా కూడా మనం అనుకుంటాం, కానీ గ్రహించం. సాతానుగాడు అపవాది ఉన్నాడు కదా, వాని తంత్రాలకు వాడు వేరే వేస్తాడు. ఏదో విధంగా తన పిల్లలను కూడా ఈ భూమి మీద తనతో పాటు తీసుకుపోవాలని ప్రయత్నం చేస్తుంటాడు. వేరేయాలి, ఎలాగైనా ఓ ఓల వేసి ఆయన ఓలలో చిక్కించుకోవాలి అని అనుకుంటాడు. కాబట్టి మనం వాని నుంచి మనం దూరంగా మనం బైబిల్ బాగా లోతులోకి వెళ్ళి చదివి వాని తంత్రాలకు వాని కుయుక్తికి ఏమాత్రం లొంగకుండా లోబడకుండా క్రీస్తుని అడుగుజాడలు నడవాలి. కాబట్టి మరి మన విశ్వాసం ఏమాత్రం కూడా ఇంచు కూడా మరి తొలగిపోకుండా చాలా ప్రయాసంతో బైబిల్ చదివి ఇంకా విశ్వాసంతో బలపడి మనము అనేకమైన ఆత్మలు రక్షించే పనిలో ఉండాలని మీ సోదరుగా కోరుకుంటున్నాను. ఆ విశ్వాసం అనేది మరి ఇంకా ఆ విశ్వాసంలో ఉన్నామా లేమా, లేకపోతే దారి తప్పిపోయామా, అపవాది ఓడుల్లో పడిపోయామా అని ఒకసారి పని చేయించుకోవాలి. అపోస్తులైన పౌలు గారు చెప్తారు, మరి మిమ్మల్ని మీరే, మీరు విశ్వాసంలో ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి, చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి అంటున్నాడు అపోస్తులైన పౌలు గారే. కాబట్టి చెక్ చేసుకుంటుండాలి మనము, విశ్వాసంలో ఉన్నామా లేమా, ఎక్కడైనా పడిపోయామా, పడిపోతే తిరిగి లేచి నిలబడి మళ్ళీ కూడా మనం అదే దారిలో వెళ్ళాలని మరి క్రీస్తు మాటలు అనేకమైన ఆత్మ రక్షించే విధంగా సువార్త ప్రకటిస్తున్న పిల్లలకు, ఆత్మీయ సోదరులకు ఎండనక పగలనక మరి ఏది ఎంత కూడా రూపాయి కూడా ఆశించకుండా, ఏదో ధనం కోసం దేనికోసం ఆశించకుండా సత్య సంబంధమైన బోధలు చేస్తున్న అన్నయ్యలకు అందరూ కూడా మరి ఉన్నారు, కొంతమంది ఉన్నారు. ధనానికి లేకపోతే దేనికి సాతాను కనుక లోబడిపోయి చిల్లర అల్లరి చేష్టాలు వేస్తూ మాయమాటలు చెప్తున్న బోధలు కూడా వింటున్నాం, చూస్తున్నాం. కాబట్టి అలాంటి ఒకటి మా అల్లరికి కూడిన మాటలకు మనం పడిపోకుండా సత్యం ఏదో అసత్యం ఏదో ఎరిగి మనం నిత్య జీవితానికి అర్హులమా కామా అని పరిష్కరించుకొని దేవునిలో ఇంకా బలపడుతూ క్రీస్తు అడుగుజాడ నడవాలని నా ఆత్మీయ సోదరులకు, నా అక్క చెల్లెళ్ళు కూడా అందరికీ నేను కోరుకుంటున్నాను. ఈ విశ్వాసం మీకు ఇంకా బలపడాలని ప్రయత్నం ముందుకు ప్రయత్నం చేయండి. ఏమాత్రం కూడా సాతాను లొంగకూడదని దేవుని పేరట మిమ్మల్ని ఈ వీడియో ముఖంగా బతిమలాడి వేడుకుంటున్నాను. Please please please. అందరికీ వందనాలు.